శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు ఎగిరి గంతేసే శుభవార్తతో నీ ముందుకు వచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి తండ్రి చెప్పేది ఒక్క నిమిషం విని బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని అనుక్షణం బాధపడుతూ నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటున్నావు. నిన్ను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదంటే నువ్వు దేనికి పనికిరావని అర్థం కాదు తల్లి. నీ వద్ద ధనం లేదని అర్థం. ఇక్కడ ధనం ఉన్న వారిని పరమాత్ములా చూస్తారు. అదే ధనం లేని వారిని పురుగుల్లా హీనంగా చూస్తున్నారు. అదే నీకు పలుకుబడి పెరిగి నీ వద్ద అపారమైన ధనం ఉన్నప్పుడు ఈ రోజు నిన్ను చులకనగా చూసిన వారే రేపు మహారాణిలాగాను మహారాజులాగాను చూస్తారు బిడ్డ. నువ్వు ఎక్కడో పుట్టావో, ఏం చేస్తున్నావో, ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తున్నావనేది ఎవ్వరికీ అవసరం లేదు. నీ వద్ద ఎంత ధనం ఉంది, ఎంత పలుకుబడి ఉంది, ఎంతమందితో అంటే ఎంత సంపాదిస్తున్నావనేది లెక్కలోకి తీసుకుంటున్నారు. నీ అమాయకత్వంతో ఎన్నో విధాలుగా ఎందరి దగ్గర మోసపోయావు. ఒక్కొక్కసారి మోసపోయావంటే అది కర్మానుసారంగా జరిగిందనుకోవాలి. అదే రెండోసారి మోసపోయావంటే కనుక ఎదుటి వారిపైన నువ్వు పెట్టుకున్న అతి విశ్వాసమే నిన్ను మోసమయ్యేలా చేస్తుంది బిడ్డ. పదే పదే నువ్వు మోసపోతున్నావంటే అది పూర్తిగా నీ తప్పే, నీ చేతకానితనమే అందుకు కారణమవుతుంది. నీకు ఎంతో నష్టాన్ని కలిగచేసిన వాళ్ళు నీకు ఎంతో నమ్మక ద్రోహాన్ని తలపెట్టినా ఇంకా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నావు బిడ్డ. నిన్ను మోసం చేసే కపట నాటకాల మధ్యలో ఇంకా ఇంకా తిరుగుతూ ఉన్నావు. అంటే కేవలం వారి సానుభూతిని అందుకోవడం కోసమే బ్రతుకుతున్నావని అర్థం బిడ్డ. నీతో వారికి అవసరం తీరిపోయింది, నీతో వారికి ఎలాంటి అవసరం లేదు అన్న విషయాన్ని నీకు కూడా బాగా తెలుసు. నువ్వు ఇలాగే వారి కోసం ప్రాధాయపడి తిరుగుతూ ఉంటే నిన్ను వాళ్ళ లెక్కల నుంచి తీసిస్తారు. వాళ్ళు అవమానించేది కాకుండా మరొకరితో అవమానించేలా చేస్తారు. కలికాలంలో నువ్వు వారికి ఎలా సహాయపడతావో, ఎలా లాభపడతావని ఆలోచన అయితే సహాయం చేస్తారు. కానీ నిన్ను నిన్నుగా చూసి కాదు బిడ్డ, నీ వద్ద అపారమైన ధనం ఉండాలి, లేదా గొప్ప పలుకుబడైనా ఉండాలి. నీ వద్ద ఈ రెండూ లేనప్పుడు బయట వారే కాదు, కనీసం నీ ఇంట్లో వారు కూడా నిన్ను లెక్క చేయరు, నీకు విలువనివ్వరు. పవిత్రమైన ప్రేమకు, ఆప్యాయతలకు, బంధాలకు, బంధుత్వాలకు విలువ లేకుండా పోయింది. ఈ సమాజంలో 100కి 99% ఇలానే ఉన్నారు బిడ్డ. నీ జీవితంలో ఎదుట పడేవారితో నువ్వే అప్రమత్తంగా ఉండాలి. వారితో స్నేహమైన, బంధమైన, బంధుత్వమైన ఆచితూచి అడుగులు వేయాలి తల్లి. మౌనానికి మించిన ఆయుధం లేదు. ఒక్కొక్కసారి ఆ మౌనమే ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. ఆ సమస్యలు నీ దరికి రాకుండా చేస్తుంది. బాగా బ్రతకలేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వారి కోసం మాత్రం అస్సలు వారి చుట్టూ తిరగొద్దు బిడ్డ. వారి గురించి ఆలోచించవద్దు కూడా. అలాంటి వారు ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే కష్టాల సుడిగుండంలో వదిలి వెళ్ళిపోతారు. ఇక్కడ ఎవరు నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా ఉండరు. ఎవరి బ్రతుకులు వారివే, ఎవరి ఆలోచనలు వారివే, ఎవరి స్వార్థం వారిదే, ఎవరి జీవితాలు వారివే. ఎవరికి తగ్గట్టుగా వాడు నడుచుకున్నప్పుడు నీకు తగ్గట్టు నీ జీవితాన్ని నడిపించుకోవాలి కదా. బాధలు నీవి, బ్రతుకు తెరువు నీది, కష్టం నీది, కార్యచెమట చుక్క నీది, నీ జీవితం పట్ల బాధ్యత కూడా నీది. నీదే కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, ఆవేశం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ కలిగినా, ఏది వచ్చినా సరే నువ్వు మాత్రమే వీటన్నిటితో ఎదురించి పోరాడి నిలబడగలగాలి. నీకు నువ్వే ధైర్యంగా పోరాడి నిలబడాలి. నా చుట్టూ ఉన్నవారంతా నాతో ప్రేమగా ఉన్నారు కదా, నా చెయ్యి పట్టుకున్న కష్టాల కాడి నుంచి దాటిస్తారని ఎదురు చూస్తున్నావేమో. మాటలు చెప్పడానికి నీ ముందు ఉంటారు బిడ్డ, అంతే తప్ప కష్టాలు దాటించడానికి నీ చేతిని ఎవ్వరూ పట్టుకోరు. ఎవరి సమస్యలు వారికి ఉన్నప్పుడు ఏదో నీకు ఏదో సహాయం చేస్తారన్న ఆశతో బ్రతకవద్దు. ఎవరికి వారు స్వార్థంగా బ్రతకడానికి ప్రాముఖ్యతనిస్తారు. ఈ జగమెరిగిన సత్యం బిడ్డ, నీకు నువ్వుగా అర్థం చేసుకోవాలి. దాన్ని బట్టి నువ్వు అనుసరించాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఇంకా ఇంకా నమ్మి మోసపోకు. నీవలా ఆలోచించబట్టి నీ జీవితాన్ని మరింతగా అంటే అంటే బాధలకి గురి చేసుకుంటున్నావు. నేను చెప్పిన ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకో బిడ్డ. ఎవరిపైనా కూడా ఆశలు పెట్టుకోకుండా నీకు నువ్వుగా మారడానికి ఇప్పటి నుంచే ప్రయత్నించు. నేను మారలేను బాబా, నా మనస్తత్వం ఇలా ఉంది, నేనేం చేయగలనని నువ్వు చెప్పవచ్చు. కానీ నువ్వు తలుచుకుంటే తప్పకుండా మారగలవు. నీ మనసు నియంత్రణలో ఉంచుకుని నీ జీవితం పట్ల అంటే కష్టాలన్నీ కూడా దృష్టిని కేంద్రీకరిస్తే ఖచ్చితంగా మారి తీరగలవు తల్లి. నువ్వొకసారి మారడానికి భగవంతుడు ఏమీ కాదు. ప్రతిరోజు ఆవగించంత మారిపోయినా సరే నీకు నువ్వుగా తెచ్చుకోవాలి. దినదినాభివృద్ధి చెందుతూ నీ లక్ష్యాన్ని పూర్తి చేసి నిన్ను నువ్వు మలుచుకుంటూ వెళ్తూనే ఉండాలి. నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా మరియు ఎంతో ఆనందంగా చూపిస్తుంది. నువ్వు ఊహించినంత ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి బిడ్డ. నువ్వు పట్టుదలతో సాధించిన విషయాలను తలుచుకున్నప్పుడు అది నీలో ఆశ్చర్యము కలిగించక మానదు. ఇదే నీ జీవితంలో అసలు సిసలైన నిజమైన మార్పంటే. ఇవన్నీ కూడా ఒక్క రోజులో వచ్చేవి కాదు బిడ్డ, నిరంతర సాధనతోనే సాధ్యమవుతుంది. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదు. ఒక్కడవే అయిపోయావని చింతించాల్సిన అవసరమే వద్దు. ఈ లోకంలో బాధలు లేనివారు ఎవరూ లేరు. నీ వద్ద ఉన్న విలువైన వాటిని ముందుగా నువ్వు గుర్తించాలి. నీలో పట్టుదల, నిజాయితీ, అహర్నిశలు కష్టపడాలి అనే మనస్తత్వం, వీటన్నిటినీ కూడా నువ్వు తిరిగి గుర్తించిన రోజున నీకు ఎలాంటి బాధలు కూడా దరిచేరవు బిడ్డ. నీ యొక్క పట్టుదల, సంకల్పమే నీ యొక్క మొదటి గెలుపు అవ్వాలి. ఇక ముందు నువ్వు దేనికి కూడా ఆగవలసిన పని లేదు. ఎవరిని కూడా ప్రాధేయపడి బ్రతమాలాడాల్సిన పని లేదు. నువ్వు సంపాదించిన దాంట్లో ఒక చిన్న ఇల్లునైనా ఏర్పాటు చేసుకో. రేపటి రోజు నా అనుకున్న వాళ్ళే నిన్ను నట్టింట ముంచి వేసిన గుడిలో ప్రసాదం తినైనా సరే నీ ఇంటిలో నువ్వు హాయిగా సుఖంగా ఉండవచ్చు. అప్పుడు నీకన్నా కోటేశ్వర్లు ఎవరూ ఉండరు బిడ్డా. అర్థమవుతుందా? జీవితం పట్ల సంపూర్ణమైన అవగాహనతో అంటే ముందుకు వెయ్యు. నువ్వంటే ఇష్టం ఉన్నవారు కడవరకు నీతోనే ఉంటారు. నువ్వంటే ఇష్టం లేనివారు మధ్యలోనే ఆగిపోతారు. అలా వెళ్ళిపోయిన వారి గురించి నిరంతరం బాధపడుతూ ఆలోచించవద్దు. జీవితం నీదే అయినప్పుడు నీ నుంచి వెళ్ళిపోయిన వారి గురించి ఆలోచన ఎందుకు? గడిచిపోయిన కాలాన్ని వదిలిపెట్టు. కొత్తగా తెలివిగా జీవించు. నీవు తీసుకున్న కఠినమైన నిర్ణయాలు నీ భవిష్యత్తు బంగారమైనా చేస్తుంది. నిన్ను నేను ఎల్లప్పుడూ కూడా నడిపించడానికి నేను నీ వెనక ఉన్నాను బిడ్డా. నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేనికి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ముందుగానే నీ మనసును ఆధీనంలోకి తెచ్చుకో. నీవు చెప్పినట్లుగానే మనసును నడుచుకున్నట్టుగా నీ మనసు చెప్పినట్లుగా నడుచుకో తల్లి. అలా నడుచుకోవడం వల్ల సంతోషంగా బ్రతకగలవు. నీకు ఎల్లవేళ కూడా నీ సాయి తండ్రి కాపాడుతూ ఉంటాడు బిడ్డా అన్న విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీకు తోడుగా నీడగా ఎల్లవేళ కూడా నీతోటే నీ వెంటే ఉంటాను. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు ఉంటుంది బిడ్డా. ఇంతకాలం ధనం కోసం బాధపడుతున్నావు. ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో నీ వద్దకు వచ్చి చేరుతుంది. ఎంతకాలంగానూ ఇల్లు కట్టాలన్న కోరిక కూడా అతి తొందరలోనే తీరిపోతుంది. ఇక నుంచైనా సరే సంతోషంగా ఆనందంగా ఉండు. నీ ఎదుగుదలను చూసి మీ ఇంట్లో వారి ఆనందానికి అవధులే ఉండవు బిడ్డా. అంతలా ఎదగబోతున్నావు. కాబట్టి ఇక నుంచైనా సరే గడిచిపోయిన కాలాన్ని మరలా గుర్తు చేసుకోకుండా జరగబోయే దానిపైన దృష్టి పెట్టి సంతోషంగా ధైర్యంగా ముందుకు వెళ్ళు బిడ్డా.
అప్పుడే ఇంకా ఇంకా ఎన్నో విజయాలు కూడా సాధించగలుగుతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.